Hello designers, welcome to Usha Kiran Fashions. ఈరోజు బ్యూటిఫుల్ blouse hangings స్టిచ్ చేద్దాము. దీనికి కావాల్సింది రెండు పెద్ద డోరీలు, అలాగే నాలుగు చిన్న డోరీలు, నాలుగు నాలుగు సపరేట్ తీసుకోవాలి. Next fabric four by four two fabrics తీసుకోవాలి. ఫస్ట్ చిన్న డోరీలు ఉన్నాయి కదా, నాలుగు తీసుకున్నాము. సో ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలన్నమాట. నాలుగింటిని ఒకే వరుసలో పెట్టుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఒకటి స్టార్టింగ్లో ఉన్న డోరీ ఇలా సర్క్యులర్గా రొటేట్ చేసి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. స్టార్టింగ్ టు ఎండింగ్ ఇలా ఫోర్ డోరీస్ చూడండి, ఈ విధంగా రొటేట్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి పైన. చాలా చాలా ఈజీ. డోరీ సైజు మీ ఇష్టము, మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. సిక్స్ ఇంచెస్ అయితే తీసుకోండి, ఫైవ్ టు సిక్స్ ఇంచెస్ అనమాట. సో ఎక్స్ట్రా పీసెస్ని ఈ విధంగా కట్ చేసుకోండి. చాలా చాలా ఈజీ. ఈ విధంగా స్టిచ్ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఫ్యాబ్రిక్ తీసుకోండి. ఫ్యాబ్రిక్ నాలుగు ఇంటూ నాలుగు తీసుకోండి. నాలుగు ఇంచుల పొడవు, అలాగే నాలుగు ఇంచుల వెడల్పు. ఈ విధంగా క్రాస్గా ఒక లైన్ అయితే గీసుకోండి అనమాట. చూడండి, క్రాస్గా లైన్ గీసుకున్నాం కదా. సో ఆ లైన్ పైన ఈ మనం స్టిచ్ వేసుకున్నాం కదా డోరీ సెట్. సో ఈ విధంగా ప్లేస్ చేసి పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. క్రాస్గా లైన్ డ్రా చేసుకొని ఆ లైన్ పైన ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. ఇవే కాదు, మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. బ్యూటిఫుల్ blouse hangings చాలా చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. పిల్లలకి చాలా బాగుంటుంది, అలాగే బ్లౌజెస్కైనా చాలా బాగుంటాయి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత చూడండి, ఎక్స్ట్రా పీసెస్ ఉంటే కట్ చేసుకోండి పైన. సో మనం ఫోల్డింగ్ చేసేటప్పుడు ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు అనమాట పైన. సో ఈ విధంగా పైన ఎక్స్ట్రా పీసెస్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత సమోసా షేప్లో ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. క్రాస్గా చూడండి, పైన ఒక స్టిచ్ వేసుకోండి. ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో మనము ఫోల్డ్ చేసుకున్నాం కదా క్లాత్ని, దానిపైన ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసుకొని ఓపెన్ చేసి చూడండి ఎలా ఉందో చూడండి. ఈ విధంగా అయితే వచ్చింది కదా. సో ఈ త్రీ సైడ్స్ మనం స్టిచ్ వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ త్రీ సైడ్స్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఒక లేస్ అటాచ్ చేసుకోండి మిడిల్లో. ఈ విధంగా లేస్ ఎంత కావాలో తీసుకొని అటాచ్ చేసుకోండి. లేస్ పైన ఒక స్టిచ్ వేసుకోండి. కార్నర్స్కి కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత డోరీ మధ్యలో పెట్టుకోండి. చూడండి, పెద్ద డోరీ తీసుకోవాలి. మధ్యలో పెట్టుకొని ఈ విధంగా సైడ్స్కి కార్నర్స్కి స్టిచ్ వేసుకోవాలి ఓపెన్ ఉన్న సైడ్.
డోరీ ఉన్న చోట రబ్ చేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ క్లాత్ని తిరిగేసేయడమే. బ్యూటిఫుల్ blouse hangings రెడీ అయిపోతాయి. చాలా చాలా ఈజీగా ఉంది కదా. సో మనం అందరిలో యూనిక్గా కనిపించాలంటే ఇలాంటివన్నీ ట్రై చేస్తూ ఉండాలి. బ్లౌజే కాదు, బ్లౌజ్కు వేసుకున్న హ్యాంగింగ్స్ కూడా చాలా అందంగా ఉంటేనే బ్లౌజ్ కూడా అందంగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. బ్యూటిఫుల్ blouse hangings రెడీ అయిపోయాయి. ఇదే విధంగా ఇంకో దాన్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఈ blouse hangings ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి stitching videos and stitching tips కోసం ఉషా కిరణ్ ఫ్యాషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.